నేటి సమాజంలో చాలామంది శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. Asthma, bronchitis, dust allergy, sinus, breath difficulty, ఇలా ఎన్నో సమస్యలు. శ్వాస సంబంధిత వ్యాధులకు ఉపయోగపడేటువంటి అద్భుతమైన ప్రాణాయామ భస్త్రికా ప్రాణాయామ. సో ఈ ప్రాణాయామ ఎలా చేయాలో ఇప్పుడు ఒకసారి నేర్చుకుందాం. సో నడుం స్ట్రైట్గా పెట్టి మీ రెండు చేతులు కూడా బ్రీత్ ఇన్ చేస్తూ రెండు చేతులు పైకి స్ట్రెచ్ చేస్తూ వేళ్ళ నిప్పాలి. అలానే ఫోర్స్ఫుల్గా గాలి వదులుతూ మీ రెండు చేతులు కూడా ఛాతీ లెవెల్లో పిడికిలు బిగిస్తూ గాలిని విడిచిపెట్టాలి. Inhale deeply, exhale forcefully. See. ఇలా. సో ఈ విధంగా మనం ఈ చేతుల సహాయంతో శ్వాసను ముడిపెడుతూ దీర్ఘంగా గాలి తీసుకొని వేగంగా వదలాలి. Forceful inhalation, forceful exhalation. So ఈ విధంగా శ్వాస తీసుకునే వేగం, విడిచిపెట్టే వేగం సమానంగా ఉండాలి. దీర్ఘంగా తీసుకొని ఫోర్స్ఫుల్గా వదులుతూ ఉంటారు. ఇలా మనం ఏకధాటిగా శ్వాసను వదలడం అనేటువంటి ఈ ప్రక్రియ పేరు భస్త్రికా ప్రాణాయామ.